జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయాడు అనే రీసెర్చ్ చాలా భారీ ఎత్తున రకరకాలుగా సోషల్ మీడియా వేదికలుగా చాలామంది చేస్తున్నారు. అందులో భాగంగా ఒక ముస్లిం మహిళ ఆయన ఎందుకు ఓడిపోయాడో చెప్పడంలో భాగంగా
అయ్యా నువ్వు, నేను ముస్లిం నాయకురాలిని అయినా సరే నేను చెప్తున్నాను, నువ్వు చేసే చాలా పాపాలు. మీ ఆవిడ ప్రసాదం ఇస్తే ఏం చేసింది? టిష్యూ పేపర్లో పెట్టి మూత మూట కట్టింది. అర్థమైందా? ఇది నీ నాయకత్వం. ఇంకెవరయ్యా బీసీ జన్మించినోడు ఎప్పుడు నీకు ఓటు వెయ్యడు. దేవుడు అన్న తప్ప ప్రతి ఒక్కళ్ళు దేవుడే. నువ్వు పది మందికి మంచి చేస్తే నువ్వు దేవుడు. టిష్యూ పేపర్లో ప్రసాదాలు మూటలు పెడతావా? నాకు తెలియదులే, కానీ ఇంకా ఎన్నాళ్ళు, ఇంకొక రెండు నెలలు నా తర్వాత ఉంటది. నీకు ఇంకొక మాట.
అంటే ఇది ఎందుకు ఇట్లా ఇప్పుడు వైరల్ అయింది అంటే, జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయాడు అని పెద్ద రీసెర్చ్గా తయారైంది. ఆయన ఇప్పుడు ఎక్కడ వరకు వచ్చాడంటే, ఒక రోజుల్లో నీకు నేను ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తాను చంద్రబాబు నాయుడు, ఒక ఐదారు మందిని కానీ నీ నుంచి కానీ నేను తీసేసుకుంటే నీ ముఖం ప్రతిపక్ష హోదాకు కూడా పనికిరాదు అని చెప్పి హుంకరించిన వాడు ఈ రోజున ప్రతిపక్ష హోదా కావాలి నాకు అని చెప్పి లేఖలు రాసుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి దారుణ మారుణ కాండలో దుస్థితిలోకి జారిపోయాడు. అలా దుస్థితిలో జారిపోయిన జగన్మోహన్ రెడ్డి ఎందుకు జారిపోయాడు అని చెప్పి కొందరు ట్రోలింగ్ చేయడంలో భాగంగా ఆయనకి నువ్వు ఇలాంటి పాపాలు చేసావు, తప్పులు చేసావు, నీ దగ్గరికే వెంకటేశ్వర స్వామిని తెచ్చుకుంటావా అని. దీనిలో ఒక పాయింట్ ఉంది. ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి అన్యమతాచారాన్ని తాను చేసాడేమో కానీ తన భార్య సమేతంగా సతీ సమేతంగా చేయలే. దీంతో ఆ రోజు పండగ రోజు ఆ శక్తి ఏదో ఇక్కడే చేసుకుందామని చెప్పి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి ఒళ్ళు భయభక్తులతో పోయి వెళ్ళి దండం పెడితే ఆయన కనికరిస్తాడేమో కానీ, మొదలే అక్కడ మద్య మాంసాలు లేకపోతే ఇతర ఎన్నో మాఫియా కార్యకలాపాలు సాగుతున్నాయని చెప్పేసి కిరాకార్పి లాంటి వాళ్ళు బీభత్సంగా ట్రోల్ చేసి లేకపోతే కామెంట్ చేస్తున్న పరిస్థితుల్లో అక్కడికి సతీ సమేతంగా వెళ్ళి ఆయన్ని మొక్కితే బాగుండేది అనేది ఒక కామెంట్. ఇక్కడ మీకు కావాలంటే చూడండి, చంద్రబాబు అయిన దానికి కాని దానికి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తాడు, ఎందుకంటే వాళ్ళ కులదైవం వెంకటేశ్వర స్వామి. దీంతో చంద్రబాబు గెలిచే ముందు, ప్రచారానికి పోయే ముందు, గెలిచిన తర్వాత ఇరవై నాలుగు గంటలు వెంకటేశ్వర స్వామి చుట్టూ తిరుగుతుంటుంది ఆయన యొక్క భయం భక్తి. అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా వంగి వంగి ఏది అడుగడుగు దండాల వాడికి దండం పెట్టకుండా ఆయన్ని తన నట్టింటికి తీసుకొచ్చి సెట్లేసి గందరగోళం చేసి ఓవర్ హైప్ని, ఆ తర్వాత ఇది ఎట్టంటే దైవ వీటిని ఏమంటారంటే దేవుడికి అపచారం అపచారం అంటారు. అలాంటి అపచారాలు చాలా చేశాడు అని చెప్పి చాలా మంది అనడంలో భాగంగా ఇది అంతా బయటకు వచ్చినట్టు మనకు కనిపిస్తుంది.